అందిన వార్త, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సంచలన నిర్ణయం, కాంగ్రెస్లో బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నా, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోదాం మేడం. శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ సొరంగం ప్రమాద కారణంగా ఇన్ లెట్లోని టన్నెల్ పోరింగ్ మిషన్ పూర్తిగా దెబ్బతిందని, ఇది ఇక పనికిరాదని, ఆ శిథిలాలు బయటికి తీయడానికి కూడా సాధ్యపడదని సాగునీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. అత్యాధునిక టెక్నాలజీతో పక్క నుంచి మరో సొరంగాన్ని నిర్మాణం చేపడతామని తెలిపారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర జలశక్తి, రక్షణ శాఖ మంత్రులతో పాటు సిడబ్ల్యూసీ చైర్మన్, ఎన్డీఎస్ఏ చైర్మన్ మంత్రి ఉత్తమ్ కుమార్ బుధవారం కలిశారు. అనంతరం అక్కడ మీడియాతో ఇష్టాగోష్ఠిలో నిర్వహించడం జరిగిందనమాట. ఇక ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయను, వచ్చే ఎన్నికల్లో తానే ఇక పోటీ చేయబోనని, ఇదే తన ఆఖరి టర్ము అని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆయన మీడియాతో కొద్దిసేపు మాట్లాడారు. ఈ సందర్భంగా రాజకీయాల గురించి ప్రస్తావించు ఇప్పుడు తనకు అరవై రెండు ఏళ్ళ వయసు అని, ఇక రాబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయబోనని చెప్పారు. ఇప్పటివరకు తాను ఏడు పర్యాయాలుగా వరుసగా చట్టసభలకు ఎన్నికవుతూ వచ్చానని గుర్తు చేశారు. కాగా ఢిల్లీ పర్యటనలో ఉత్తమ్ కుమార్ రెడ్డి కేంద్ర జల సంఘం ఎన్డీఏ అధికారులతో భేటీ అయ్యారు.